ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ, కురుమ మరియు కురువ సంఘం ఆధ్వర్యంలో జరగబోయే South India O B C seminar poster ఆవిష్కరణను ఈరోజు విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో ఆ సంఘ నాయకులు ఆవిష్కరించారు.
జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై కనకదాస.
ఈఎస్ఆర్ కళ్యాణ మండపంలో తాడేపల్లి దగ్గర ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఓబీసీ కులస్తులు ఎన్నో రంగాల్లో ఎంత కొద్దిమంది తెలివిగల వాళ్ళు ఉండి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా ఎక్కువ మంది విద్యావ్యాప్తంగా ఇతర పారిశ్రామిక రంగాల్లో, ఇతర రంగాల్లో కూడా ముందుకు రాలేకపోతున్నారు. అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా కొద్దిమంది మాత్రం ముందుకున్నారు, ఎక్కువ మంది రాజకీయ రంగంలో ముందు రాణించలేకపోతున్నారు. మరి భా భారతదేశంలో ఎన్ని స్టేట్స్ ఉంటే మూడు నాలుగు స్టేట్స్లోనే బీసీ ముఖ్యమంత్రులు రాజ్య పరిపాలన చేస్తున్నారు. కానీ ఒకటి ఆలోచించండి మిత్రులారా, భారతదేశ జనాభాలో ఓబీసీ జనాభా చాలా అత్యధికంగా ఉంది. ఇంత అత్యధిక జనాభా ఉన్నటువంటి ఓబీసీలు ప్రత్యేకించి విద్యారంగంలో కానీ ఇతర రంగంలో ముందుకు రాలేకపోతున్నారు. మరి ఈ ఓబీసీలో నుంచి న్యాయస్థానాలు, న్యాయాధిపతులు కూడా లేకుండా ఉన్నారు. అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్లు కూడా రాలేకపోతున్నారు. ఏదో చిన్న చిన్న పద చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న పదవులు ఉంటున్నారు తప్ప గౌరవప్రదమైన అతి ముఖ్యమైన పదవుల్లో లేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే మరి మాకు మాకుగా మాకు సపోర్ట్ లేకపోవటం, మేము ముందుకు వెళ్ళలేకపోవటం. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఓబీసీ కులస్తులందరినీ, అందరూ పెద్దల్ని అందరినీ ఒక చోట సమీకరించి ఏర్పాటు చేసి మన కులస్తులందరినీ కూడా, ఓబీసీ కులస్తులందరినీ కూడా రాబోయే తరాన్ని, మా తరం ఎట్లాగైపోతుంది, రాబోయే తరంలో వాళ్ళందరినీ కూడా అన్ని రంగాల్లో, విద్యారంగంలో, పారిశ్రామికంలో, ఇతర రంగాల్లో, రాజకీయ రంగంలో, న్యాయ రంగంలో, వైద్య రంగంలో అన్నింటిలో కూడా ముందుకు తీసుకెళ్ళడానికి వారిని ఉత్తేజపరిచి ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నంలో ఈ యొక్క చిరు ప్రయత్నం ప్రారంభించబడింది. మరి ఇతర రాష్ట్ర హైదరాబాద్ రాష్ట్రంలో దత్తాత్రేయ ఎప్పుడో ప్రారంభించి ఉత్తేజపరిచారు. వారిని ఆదర్శంగా తీసుకుని ఇక్కడ మేము అక్టోబర్ పన్నెండో తేదీన తాడేపల్లిలో సిఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఈ సమావేశాన్ని పది గంటలు ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మిత్రులందరూ కూడా ఈ సమావేశం సమావేశం గురించి మీ ప్రోత్సాహాన్ని అందించి మా ఓబీసీ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అన్ని రంగాలు న్యాయం జరిగే విధంగా మీరు మాకు ప్రోత్సహిస్తారని మీరు విన్నవించుకుంటూ విరమిస్తున్నాను. Thank you, thank you very much.